Hello guys, welcome to our new video. ఈ రోజు టాపిక్ ఏంటంటే, ఎలాగైనా రీసెంట్గా స్టార్ మా ఛానల్లో చిన్ని సీరియల్ ప్రమో అయితే వచ్చింది. ప్రమో చూసాకైతే ఇన్స్టాగ్రామ్లో పదే పదే డైరెక్టర్కి అయితే చాలామంది ట్యాగ్ చేసి, నేను మీ దగ్గరికి వెళ్ళి ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీ వల్ల నిఖిల్ కావ్య కలుస్తారు అనుకున్నాము, లేకపోతే సీరియల్లో వారు నిఖిల్ కావ్య సీన్స్ పెట్టండి, మీ ఇంకా ఏమైనా మంచి సీన్స్ పెట్టండి, బాలరాజు తోటి ఆ సీన్ ఏంది అని చాలామంది అంటే చాలామంది సీరియల్ ఒక డైరెక్టర్కి అయితే ట్యాగ్ చేశారు ఇన్స్టాగ్రామ్లో. కానీ కామెంట్స్ అయితే 100 పైగా అయితే వచ్చాయి. యూట్యూబ్లో అయితే ఇంకెక్కువనే ఉన్నాయి కామెంట్స్ అయితే. సో నేనైతే ఒక్కటే చెప్పాలనుకున్నాను, మీరు ఇంతకుముందుకు సీరియల్స్ ఎలా చూస్తున్నానో ఈ సీరియల్ కూడా అలానే చూడండి. ఎందుకంటే ఈ సీరియల్లో మీకు షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఇవాళ నీకు నిఖిల్కి ఒక డాటర్ ఉందని తెలుస్తుంది ఈరోజు సీరియల్లో. అసలు నెక్స్ట్ ఏమైంది, ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. సో వీడియోని అయితే కొద్దిసేపు ఉంటుంది, ఫుల్గా అయితే చూడండి గైస్, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈరోజు గీతురాయలు అయితే చాలా మంచిగా అనిపిస్తుంటుంది. ఎక్కడ అంటే నిఖిల్ ఆలోచిస్తుంటాడు, నేను ఎలా ఓడిపోయాను, ఫింగర్ ప్రింట్స్ ఎలా మ్యాచ్ అవ్వాలి అని ఒక దగ్గర కూర్చొని అయితే ఆలోచిస్తుంటాడు. అప్పుడే గీతురాయలు వచ్చి నిఖిల్కి అయితే ఒక ఫైల్ అయితే ఇస్తుంది. ఆ ఫైల్ ఏముందంటే Kavya details, Kaveri details, PT Usha details అవన్నీ అయితే ఉంటాయి అలా. తర్వాతకి గీతురాయలు నిఖిల్నే చూస్తుంటుంది ఒక మంచి ఒక లుక్లో. తర్వాతకి నిఖిల్ నన్ను ఎందుకు అలా చూస్తున్నావు అంటే, నేను మిమ్మల్నే చూస్తానని గీతురాయలు అంటుంటే, తర్వాతకి అది ఒక చిన్న క్యూట్ క్యూట్ సీన్ అయిపోయాక తర్వాతకి నిఖిల్ ఏమంటాడంటే ఇంకా చాలు తీ అంటాడు. తర్వాతకి ఏమవుతుందంటే నిఖిల్ ఒక స్కెచ్ మీద బోర్డు గీస్తుంటాడు, మ్యాప్ వేస్తుంటాడు, అంటే ప్లాన్ వేస్తుంటాడు. కావ్యనా నీ కావ్య పీటీ టీచరా అని కొన్ని డీటెయిల్స్ అయితే రాస్తుంటాడు ఆ బోర్డు మీద. సో నిఖిల్ అక్కడ ఏమో వేస్తుంటాడు. దాని తర్వాత సీన్ ఏమైందంటే నిఖిల్ గుడికి వెళ్తుంటాడు మార్నింగ్. గుడికి వెళ్ళేటప్పుడు చిన్ని కూడా అక్కడికైతే వస్తుంది. తర్వాతకి చిన్ని అక్కడ ఉన్న వాళ్ళకి కొంతమందికి పంచుతుంటుంది తిన్నికి ఏమన్నా. తర్వాతకి తన దగ్గర అయితే అయిపోతుంది చిన్ని దగ్గర డబ్బులు కూడా లేవు అప్పుడు కొన్నికి వాళ్ళకి పంచనికి అనాథ వాళ్ళకి. తర్వాతకి నిఖిల్ వచ్చి తను సాయం చేస్తాడు చిన్నికైతే, ఇగో తీసుకో, నువ్వు ఇంత వయసులోనే ఇంత మంచి పని చేస్తున్నావు, నీకు చాలా మంచి మనసు ఉందని నిఖిల్ అయితే అంటుంటాడు. తర్వాతకి నిఖిల్ తన బాధ అనుకుంటుంటాడు, నాకంటూ కూతురు ఉంటే ఇలాగనే చిన్ని లేకుంటుండే అని. నేను షాక్ అయిపోయినా, నిఖిల్కి ఆల్రెడీ కూతురు ఉందా ఈ సీరియల్లో అని. సో నిఖిల్ కూతురు ఇవాళ మీకు తెలిస్తే ఫోటో కూడా చూపెడతాడు ల్యాప్టాప్లో. నిఖిల్ చూసుకుంటూ బాధపడుతుంటాడు నైట్ పూట సీరియల్లో. దాని తర్వాత హోలీ సీన్ అయితే వస్తుంది. కావ్య గారి దగ్గరికి వెళ్తారు పిల్లలందరూ, హోలీ గుప్తారు, తర్వాత అందరూ ఆడతారు. కావ్య నడుస్తూ నడుస్తూ బాలరాజుకి అయితే గుద్దుకొని సీన్ వస్తుంటుంది. ఇక్కడ ఏమంటున్నా అంటే నార్మల్గా చూడండి గైస్, అక్కడ మీ అందరికి తెలిసిందే, హీరో వచ్చేసి బాలరాజు, హీరోయిన్ వచ్చేసి కావ్య గారు. వాళ్ళిద్దరికి సీన్ పెట్టకపోతే మధ్యలో ఏసీపీకి ఎందుకు పెడతారు? సో వీడియో సీరియల్ అనేది న్యూట్రల్గా అయితే చూడండి, చాలా మంచిగా ఉంది సీరియల్ అయితే. సో ఈక్వల్గా చూడండి, బాలరాజ్కి కూడా చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే పెరుగుతుంది సీరియల్ వల్ల అయితే. ఎందుకంటే జెన్యున్గా అయితే అనిపిస్తుంది యాక్టింగ్ అయితే, యాక్టింగ్ కూడా చాలా బాగా చేస్తుండు బాలరాజు కూడా. సో కనెక్ట్ అవుతుండు బాగా ఆడియన్స్ కూడా. సో మీకు ఎలా అనిపించింది వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపటి ఎపిసోడ్ కూడా తెలవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయాల్సిందే మరి.